ఈరోజు దేవుడు చెప్తున్నాడు, యోసేపే కాదండి, క్రైస్తవుడు ఎక్కడున్నా కూడా వాడి ప్రభావము ఆ దేశంలో పనిచేస్తుంది. హల్లెలూయా. ఆ ప్రభావము ఆ రాష్ట్రంలో పనిచేస్తుంది. ఆ క్రైస్తవుని ప్రభావము ఆ గ్రామంలో పనిచేస్తుంది ఖచ్చితంగా. ఆ క్రైస్తవుని ప్రభావము ఆ కుటుంబంలో కూడా ఖచ్చితంగా పనిచేస్తుంది. సో ఈరోజు మీరు నమ్మాల్సిందేంటో తెలుసా? ఈరోజు నేను లోకానికి ఉప్పై ఉన్నాను అని మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు నా ప్రభావము నా కుటుంబం మీద ఖచ్చితంగా పనిచేస్తుందండి. నమ్మితే దేవుడు మీ కుటుంబంలో కార్యాలు చేస్తాడు. దేవుని కృపను బట్టి నేను నెక్స్ట్ టైం వస్తే ఈరోజు ఒక్కొక్కరికి వచ్చిన కుటుంబాలన్నీ కుటుంబంగా దేవుని సన్నిధిలో నిలబడును గాక. ఎప్పుడు ఆమె చెప్తే కాదు, ఆమె చెప్తే కాదు, మనం నమ్మాలా. We should believe first. మనం నమ్మాలి. ఏమని నమ్మాలో తెలుసా? నేను లోకానికి ఏమై ఉన్నాను? ఉప్పై ఉన్నాను. నా ప్రభావం నా కుటుంబం మీద ఉంటుందా ఉండదా? ఉంటుంది, ఖచ్చితంగా ఉంటది. ఒక తాగుబోతు భర్త ప్రభావం కుటుంబం మీద ఉంటదమ్మా, నమ్ముతాం కదా. అయ్య బాబు, నా భర్త తాగేసి వస్తే చాలా డేంజర్, జాగ్రత్తగా ఉండాలని జాగ్రత్త పడతారు చాలా మంది. అవునా, నా కొడుకు తాగేసి వస్తే అన్నము చల్లారిపోతే ప్లేట్ ఇసిరేస్తాడు నా కుమారుడు అని చాలా జాగ్రత్త పడతారు చాలా మంది. ఈరోజు నీ ప్రార్థనను బట్టి కూడా నీ కుటుంబస్తులు జాగ్రత్త పడబోతున్నారు. హల్లెలూయా. అయ్యో, నా భార్య ప్రార్థన చేస్తుంది, ఖచ్చితంగా ఓ రోజు నా భార్య నన్ను ఏం చేస్తుంది? ఖచ్చితంగా దేవుడి సన్నిధికి తీసుకెళ్ళిపోతాయి. నా తల్లి ప్రార్థన చేస్తుంది, నేను ప్రార్థన ఒక రోజు ఖచ్చితంగా నేను ఏం చేస్తుంది? దేవుడి సన్నిధికి తీసుకెళ్తుంది. మనం నమ్మాలి ఫస్ట్, తర్వాత వాళ్ళు నమ్ముతారు ఖచ్చితంగా, వాళ్ళు నమ్ముతారు ఖచ్చితంగా. సో క్రైస్తవులు ఖచ్చితంగా ప్రభావవంతంగా ఉంటారనమాట. ఇంకొక వాక్యం, ఇంకొక ఉదాహరణ నేను జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 11వ అధ్యాయము, అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చదువుదామా? అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 22వ వచనం.
వారిని గూర్చిన సమాచారము వారిని గూర్చిన సమాచారము యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరికీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడును బహుజనులకు ప్రభు పక్షమున చేరిరి.
అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు ఆ ఆ
అంతటా అతడు సౌలును వెతుకుటకు తర్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయ వరకు తోడుకొని వచ్చెను.
ఆ ఆ ఆ
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యము బోధించిరి.
చదవండి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు
అంతియొకయలో శిష్యులు ఏమని పిలువబడ్డారంట?
క్రైస్తవులు అనబడిరి.
క్రైస్తవులు అని పిలువబడ్డారంట. ఇక్కడ దేవుని అపోస్తులు కొంతమంది చూస్తున్నాం మనం. ఎవరిని? బర్నబా, అవునా, బర్నబా, పౌలు, వీళ్ళందరూ కూడా పరిచర్య.